హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ పిల్లలకి స్కూల్ అది లేట్ అవుతుందని చెప్పేసి నేను గబగబా పనులన్నీ చేస్తున్నానండి. బయట కొంచెం కడిగేసి ముగ్గు కూడా పెట్టేద్దామని చెప్పేసి. ఎందుకంటే డైలీ కడగను. ఓన్లీ మంగళవారం, శుక్రవారం మాత్రమే కడుగుతాననమాట. మిగిలిన రోజులు మామూలుగా ఊడ్చేస్తాను. ఈ సీడీ ఉంది కదా! సీడీ మీద కొంచెం వాటర్ పోసేసి కొంచెం చిన్న ముగ్గు పెట్టేస్తాననమాట. ముగ్గులు కూడా పెద్దగా నాకేమీ రావండి. ఏవో చిన్నప్పుడు అమ్మ పెట్టినప్పుడు చూసినవే ఏవో పాతకాలం ముగ్గులన్నీ కూడా ట్రై చేస్తూ ఉంటాను. కొత్తగా కష్టమైన ముగ్గులైతే నేను పెట్టలేను. చిన్న చిన్న డిజైన్సు మా అమ్మ అయితే కాలవ పువ్వులు పెడుతుందనమాట. మంగళవారం, శుక్రవారం అలాంటివి అవి పెడుతూ ఉంటాను. ఇంకా పెద్దగా ముగ్గులేం ట్రై చేయను. నాకు రావు. ఇక్కడ ఏంటంటే ఇంకా కొంచెం కాఫీ పెట్టుకుందాం అని చెప్పేసి కిచెన్‌లోకి వచ్చాను. బయట పని పూర్తయిపోయింది కదా! మొత్తం పనంతా అయిన తర్వాత తాగాలనుకుంటాను. కానీ మధ్యలో నీరసం వస్తుంది. ఇంకా సరే అని ఇంక నేను కాఫీ పెట్టుకొని పిల్లల్ని లేపుతున్నాను. ఈ లోపల వాళ్ళు ఏం చేశారంటే స్కూల్‌కి వెళ్ళము మమ్మీ ఈరోజు 2 డేస్ తర్వాత టెస్ట్ ఉంది. అందుకని చెప్పి ఇంకా టెస్ట్ కోసం మేము ప్రిపేర్ అవ్వాలి 2 డేసుని మా ఫ్రెండ్ నుంచి ఫోన్ వచ్చిందనమాట. ఎవరు వెళ్ళట్లేదు. ఈ 2 డేస్ క్లాసులు సరిగ్గా జరగవు. నెక్స్ట్ ఏమో ఇంకా టెస్ట్ ఉంటది కదా! వీక్లీ టెస్ట్‌లు, ఇంకా మంత్లీ టెస్ట్‌లు ఉంటాయి కదా! అందుకని చెప్పేసి ఇంకా అలాంటివి ఉన్నప్పుడు వెళ్ళడం అనవసరం. ఇంటి దగ్గర కూర్చొని చదువుకొని ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతాము టెస్ట్ కోసం అని చెప్పేసి అన్నారు. సర్లే మంచి పని అయింది. ఈరోజు నేను లేవడం కూడా లేట్ అయిపోయింది కదా! అందుకని చెప్పేసి ఇంకా సర్లే పిల్లలు స్కూల్‌కెళ్తే కంగారుగా చేసుకోవాలి పని. తొందర తొందరగా చేసుకొని వాళ్ళని పంపించాల్సి ఉంటుంది. ఇంకా లేదు మనము ఇంకా పిల్లలు స్కూల్ లేదు అన్నప్పుడు కొంచెం తీరిగ్గా చేసుకోవచ్చనమాట. మరీ అంత కంగారు అవసరం ఉండదు. అదనమాట విషయం. ఎందుకంటే వాళ్ళకి బాక్స్ పెట్టి పంపించాలి కదా! అందుకని చెప్పేసి టెన్షన్‌గా ఉంటది స్కూల్ ఉంటే. స్కూల్ లేకపోతే ఆరాంగా చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక నేను కాఫీ కలుపుకుంటున్నాననమాట. వాళ్ళిద్దరిని రెడీ అవ్వమని చెప్పాను. ఇంకా స్కూల్ ఉంటే తొందర తొందరగా రెడీ అవుతారు. స్కూల్ లేకపోతే మాత్రం కొంచెం లేట్ లేట్ చేస్తారనమాట. మేము 9 వరకు చదువుకొని ఆ తర్వాత రెడీ అవుతాం మమ్మీ, నువ్వు నీ పని ఏమన్నా ఉంటే చేసుకో అని చెప్పేస్తే నేను ఇంకా కాఫీ తాగుతున్నాననమాట. వెనక నుంచి మా గౌరవ్ షూట్ చేస్తున్నాడనమాట. ఇక్కడ ఏంటంటే ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచిస్తుంటే ఇంక సర్లే దోస పిండిలు ఇలాంటివన్నీ చేసి చాలా రోజులైపోయింది. సర్లే ఇంకా ఏం లేదు కదా! ఇంకా ఉప్మా కానీ, మ్యాగీ కానీ చేసేద్దాం అని చెప్పేసి, సరే వాళ్ళకి మ్యాగీ అంటే చాలా ఇష్టం కదా! అని చెప్పేసి ఇంకా అది చేస్తున్నాను. ఎప్పుడూ రెగ్యులర్‌గా అయితే చెయ్యను. అప్పుడప్పుడు చేస్తాను. ఎందుకంటే హెల్త్‌కి అంత మంచిది కాదు కాబట్టి ఎప్పుడైనా చేస్తాను. నేను నేను తినను. ఎందుకంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. మ్యాగీ గానీ, నూడిల్స్ కానీ ఇలాంటివన్నీ నేను అస్సలు ట్రై చేయను. సరే అని ఇంక నేను కొంచెం పాలు తాగేసి జస్ట్ ఉంటాయి కదా ఇంట్లో, పోహా ఉంటుంది కదా! కాస్త అటుకులు ఉంటాయి. అటుకులు అంటారు తెలుగులో. అటుకులు ఇంకా పాల్లో వేసుకొని లేదంటే టీలో గానీ వేసుకొని అట్లా తినేస్తూ ఉంటాను. బ్రేక్‌ఫాస్ట్ అది నేను పెద్దగా ఏం ఎక్కువగా తినాలని అనుకోను. స్కిప్ చేసేస్తూ ఉంటాననమాట. మా వారు అందుకే తిడుతూ ఉంటారు. బ్రేక్‌ఫాస్ట్ అనేది స్కిప్ చేయకూడదు. మెయిను ఫుల్‌గా బ్రేక్‌ఫాస్ట్ అయితే ఫుల్‌గా తినాలి. లంచ్ మనకు నచ్చింది ఏదైనా సరే తినొచ్చు. అలాగే డిన్నర్‌కొచ్చేటప్పటికి చాలా ఫుడ్ తగ్గించేయాలనమాట. వీలైతే రైస్ మానేసి ఒక రోటీ గానీ, లేకపోతే ఫ్రూట్స్ గానీ, పాలు గానీ ఇలా తీసుకోవాలి. నైట్ టైమ్ అయితే ఎక్కువ అరగదు కాబట్టి అది కూడా ఎర్లీగా తీసుకోవాలి. ఆయన చాలా డైటింగ్ అండి. నేనైతే అలా ఉండలేను. నైట్ కూడా అన్నం తినాలి. ఇలా అన్నం తినకపోతే నాకు అస్సలు నిద్ర రాదు. అదనమాట. ఇక్కడ పిల్లలకి మ్యాగీ రెడీ చేసేసానండి. వాళ్ళని పిలుస్తున్నాను. నాకు వాళ్ళకి అక్కడే యుద్ధం వస్తదనమాట. నేను ఏదైనా సరే అన్నమైనా, ఇంకా ఏదైనా టిఫిన్ అయినా గానీ, స్నాక్స్ గానీ ముందు నేను పెట్టేసి పిలిచే వరకు వాళ్ళు రారు. నేను ఒకవేళ చేయకుండా కాసేపు కూర్చుందాం, లేదంటే వేరే పని చేసుకుందాం అనేటప్పటికి మమ్మీ అయ్యిందా? రెడీ అయిందా? రెడీ అయిందా? అని చెప్పేసి ఓ నా వెనకమాల తిరుగుతారంట వీళ్ళిద్దరూని. ఇంకా ఇక్కడ చూడండి నేనేంటంటే మళ్ళీ ఇంకా సేపు అయిన తర్వాత ఇంకా అటుకులు వేసుకొని తిందాం కదా అని చెప్పేసి కొంచెం టీ పెట్టుకున్నాను. అప్పటికి 10 అయిపోయింది టైము. ఏం చేస్తున్నానంటే ఆ వడకెట్టేది ఉంటది కదా టీ, దొరకలేదు. ఇంకా అలానే పోసేసుకుంటున్నాను. అలానే ఉంటాయి నా పనులు అప్పుడప్పుడు కంగారుగా. ఇక్కడ ఏంటంటే మా డోర్ పక్కన మేము అలోవెరా చెట్టు ఒకటి పెట్టున్నాం కదా, ఎప్పుడో ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో పెట్టాము. ఆ చెట్టులోంచి విత్తనాలు ఎలా పడ్డాయో తెలీదు. ఒక శంకుపూల తీగ అనేది వచ్చిందనమాట. మనం వేసింది కాదు, దానంతట అదే వచ్చింది. చాలా సంతోషం అనిపించింది అనమాట. దానంతట అదే వచ్చింది కదా, రోజు పూలు పూస్తుంది. అది కూడా ఇక్కడ చుట్టుప్రక్కల అంతా కూడా శంకుపూల చెట్లు ఉన్నాయి. చెట్లు అనరు, తీగలు అంటారు కదా, పాకుతూ ఉంటాయి అవి. ఒకటి ఇలా మొత్తం గుబురుగా ఉంటాయన్నమాట. ఇంకా అన్నీ కూడా బ్లూ ఫ్లవర్స్. కానీ మా పక్కన వచ్చింది మాత్రం వైట్ ఫ్లవర్ వచ్చింది. మరి ఏంటో మరి చాలా ఆశ్చర్యం అనిపించింది నాకైతేను. ఏదైనా సరే శంకుపూల చెట్లు మనం ఇంటిలో ఉంచుకుంటే చాలా మంచిది. ఇంటి బయట కానీ, ఇంట్లో అంటే ఇంట్లో కాదు, ఇంటి బయట మన పెరడులో, మన గార్డెన్‌లో ఉంచుకుంటే చాలా మంచిదని అంటూ ఉంటారు కదా. సో నేను వేయకుండా వచ్చింది కాబట్టి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇక్కడ ఏంటంటే లంచ్ కోసము ఎగ్స్ కర్రీ చేయమన్నారనమాట వాళ్ళు. ఎగ్స్ తింటాం మమ్మీ అని చెప్పేసి ఆ రోజు. ఆ ఎగ్స్ కర్రీ చేస్తున్నాను. ఇంట్లో ఎండు చేపలున్నాయి. ఇంకా ఏంటంటే ఎండు చేపలు ఎగ్ పులుసు చాలా బావుంటుంది. కాకపోతే మా పిల్లలైతే అస్సలు ఎండు చేపలు గానీ, ఎండు రొయ్యలు గానీ అలాంటివి ఏమి తినరు. అసలు డ్రై ఫిషే కాదు, మామూలుగా ఫిష్ కూడా తినరు. అసలు ఫిష్ గానీ, ప్రాన్ గానీ, పీతలు గానీ అసలు ఏది తినరు. వాళ్ళు తినేదల్లా ఒకటి ఎగ్ తింటారు. ఇంకోటి మటన్ తింటారనమాట. చికెన్ అయినా కూడా బిర్యానీ చేస్తే తింటారు. చికెన్ బిర్యానీ చేస్తే తింటారనమాట. అంతే. ఇంకా ఈ చేపలు అలాంటివి రొయ్యలు ఇంకేం తినరు. డ్రై ఫిష్ అస్సలు తినరు. చాలా స్మెల్ వస్తది కదా! సరే నాకు ఇంట్లో ఉన్నాయి కదా, నేను నాకైతే చాలా ఇష్టం అనమాట. డ్రై ఫిష్‌తో నేను ఇంకా ఎప్పుడైనా మంత్లీ వన్స్ అయినా తింటాను. లేదంటే ఎక్కువ తినను. ఎందుకంటే నాకు అది తినడానికి టేస్ట్‌గా ఉంటుంది గానీ డైజెషన్ అవ్వదు. అరగదు తొందరగా. కొంచెం లైట్‌గా తినటమే బెటర్ అనమాట. అది. ఇంకా రైస్ అయిపోయింది. వాళ్ళకేమో గుడ్లు ఇగురు పెట్టేసాననమాట పిల్లలకి. లైట్‌గా. ఇగురు పెట్టాను. ఇంకా నేనేమో ఎండు చేపలేసి పులుసు పెట్టుకున్నాను. అందుకనే 2 కూరలు చూపిస్తున్నాను ఇక్కడ. ఇక్కడ మధ్యలో నాకు మైగ్రేన్ ఉంది. అందుకని చెప్పి ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడుతున్నాను. ఇంతకుముందు ఇంగ్లీష్ మెడిసిన్ వాడేదాన్ని. నాకేమీ తగ్గినట్టు అనిపించలేదు. అందుకని ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడుతున్నాను. నాకైతే చాలా రిలీఫ్‌గా అనిపిస్తుంది. కొంచెం కొంచెం నాకు క్యూర్ అవుతుందేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకు మెడిసిన్ వాడినప్పుడు, ఇంగ్లీష్ మెడిసిన్ వాడినప్పుడైతే నాకు వాడుతున్నప్పుడు నొప్పొచ్చేది కాదు. ఏ రోజైనా 2 రోజులు మర్చిపోయి ట్యాబ్లెట్లు స్కిప్ అయిపోతే మాత్రం మళ్ళీ మైగ్రేన్ అది తలనొప్పి స్టార్ట్ అయిపోయేది. ఇప్పుడు ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ అయితే నాకు మంచిగానే రిజల్ట్ బాగుంది. నేను రెగ్యులర్‌గా వేసుకుంటున్నాను. అందుకని నాకు నచ్చింది. కాకపోతే కొంచెం కాస్ట్ అనమాట అంతే. వీళ్ళు ఇంతకుముందు దివాళీ హాలిడేస్ ఇచ్చారు కదా! అప్పుడు ప్రాజెక్ట్ స్కూల్లో ఇచ్చిన ప్రాజెక్ట్ అనమాట ఇది. ఇంకా సబ్మిట్ చేయలేదు. వీళ్ళిద్దరికీ అన్నం పెట్టిచ్చేసాను. ఒకే కంచంలో పెట్టివ్వలేదండి. ఎందుకంటే మా వాళ్ళిద్దరూ ఒక ఇద్దరు ఒకే ఏజ్ గ్రూప్ కదా! ఇంకో కంచం ఇచ్చాను. అంటే టిఫిను, స్నాక్సు ఒకే ప్లేట్‌లో గానీ, ఒకే బౌల్‌లో గానీ ఇచ్చేస్తూ ఉంటారు. 2 స్పూన్లు వేసుకొని తినేస్తారు. కానీ భోజనం అలా ఎందుకు ఇస్తాను, అలా ఏమేం లేదు. సెకండ్ కంచం ఇచ్చేది నేను ఇంక అంతగా షూట్ చేయలేదు. ఎందుకంటే నేనే షూట్ చేసుకోవడం, అన్నీ నేనే చేసుకుంటాను కదా! అప్పుడప్పుడు ఇబ్బంది అయిపోతుంది. అందుకని వీడియోలు కూడా నేను డైలీ పెట్టలేకపోతున్నాను. చాలా లేట్ అయిపోతున్నాయి. ఎప్పటికో అప్పటికి గ్రోత్ అవుతుంది కదా అని చిన్న ఆశతో మాత్రం పెడుతున్నాను అనమాట. 2 వారాలు అలా దాటేస్తున్నాయి నేను ఒక్కొక్క వీడియో పోస్ట్ చేసేటప్పటికి తీసుకుని, నేనే తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి, అన్నీ నేనే చేసుకోవాలి కదా! అంటే వేరే వాళ్ళకి కూడా ఎవరైనా సోలోగానే చేసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఆ ట్రైపోడ్లు కానీ మైకులు కానీ ఉంటే కొంచెం బెటర్‌గా ఉంటుంది. ఇవన్నీ కూడా లేకుండా ఉంటే మాత్రం చాలా కష్టం అనిపిస్తుంది. పిల్లలు భోంచేస్తారు, నేను భోంచేస్తాను. ఇంకా సామాన్లు ఉంటే కడిగేసాను. ఇంకా ఇంకా బట్టలు ఉన్నాయి. బట్టలు కూడా మిషన్‌కి వేసేస్తున్నాను అనమాట. అదే విషయం. ఇంకేంటంటే ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే సబ్స్క్రైబ్, లైక్ ఇచ్చే లైక్ నాకు ఇంకొక వీడియో చేయడానికి మోటివేషన్గా ఉంటుందన్నమాట. అది మాలాంటి రీసెంట్గా మొదలుపెట్టే యూట్యూబర్స్ని కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఫేమ్ వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఫేమ్తో పాటు డబ్బు, డబ్బులతో పాటు ఫేమ్ అన్నీ బాగానే ఉంటాయి. కానీ మేము ఏదో ఒక చిన్న హోప్తో ఏ రోజుకైనా సక్సెస్ కాకపోతామా అనే చిన్న ఇదితో మొదలు పెడతామన్నమాట, ఆశతోటి. అది మీరు మాకు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్, ప్లీజ్. ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే బట్టలు, ఇది లిక్విడ్ అనమాట, వేస్తున్నాను బట్టల్లో. అదనమాట. ఈ మిషన్ అయితే 2 టైమ్స్ పాడైపోయిందండి. ఇంకా మళ్ళీ ఈ మధ్యనే మళ్ళీ బాగు చేయించాను. ఇక్కడ బట్టలన్నీ ఆరపెట్టేస్తున్నాను స్టాండ్లోని. Bye friends.